నమస్తే అండి నాగిరెడ్డి గారు.
నమస్తే అండి.
ఇప్పుడు జరిగిన అంటే ఇడుపులపాయలో ysjaganmohanreddy గారు ఒకే ఒక్క సింగిల్ సిట్టింగ్లో 175 మంది అసెంబ్లీ స్థానాలని, అలాగే 16 మంది ఎంపీ స్థానాలని, ఒకవైపు సీనియర్ నాయకుడు, ఒకవైపు కార్యకర్త పొజిషన్ నుంచి ఎంపీ క్యాండిడేట్గా నిలబడిన అతన్ని నందిగం సురేష్ గారిని పెట్టుకుని అనౌన్స్ చేయడం అనేది, దానిపై మీ స్పందన ఏంటండి?
సరే, ఎప్పుడు కూడా నాయకుడి నాయకత్వ పటిమ అనేది డెసిషన్ మేకింగ్లోనే కనిపిస్తుంది. ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే కాదు, చాలా రాష్ట్రాల చరిత్ర తీసుకున్నప్పుడు 2009లో రాజశేఖర రెడ్డి గారు 294 సీట్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 280 సీట్లు ఒకే రోజు అనౌన్స్ చేశారు. అది ఆంధ్రప్రదేశ్కి రికార్డు. సో ప్రాంతీయ పార్టీ అయిన తెలుగుదేశం పార్టీ ఏ రోజున అనౌన్స్ చేయలేకపోయింది. ఈ రోజున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకే రోజు 175 అసెంబ్లీ స్థానాలు ఒకే రోజు అనౌన్స్ చేశారు. కానీ చూస్తే ఎవరిని అడిగినా సరే బాగుంది బాగుంది, ఏ జిల్లాకి చేసినా సరే మా జిల్లా చాలా బాగుంది అంటే ఒకటి ఫస్ట్ ఎడ్యుకేటెడ్ ప్రిఫరెన్స్. ఎవరిని అడిగినా సరే చక్కగా రేపు డెవలప్మెంట్లో కానీ దేనిలోనైనా సరే మనం విద్య, ఉద్యోగం ప్రధానమైన అయిన రాష్ట్రమైన ప్రాంతంలో ఎడ్యుకేటెడ్ ప్రిఫరెన్స్. అలాగే అట్ the same time మళ్ళీ వెనకబడిన వర్గాలు, మైనారిటీస్ వర్గాలు. సో ఎవరిని అడిగినా అరే మాకు బాగా చేశాడు సీట్లు అనే పరిస్థితిలోకి అనౌన్స్మెంట్ జరిగింది. సహజంగా ఒకేసారి చేసినప్పుడు పెద్ద ఎత్తున అసమ్మతి లేకపోతే ఇది రగులుతాయి. అసలు చాలా నామినల్ ఒక 2-3 సెగ్మెంట్లో అది కూడా నామినల్, ఇది తప్ప బయటకు వచ్చేది కాదు. అది వాళ్ళకు కూడా చెప్పే జరిగింది. అసలు పెద్ద సమస్య లేకుండా నేను కూడా యాజ్ ఏ మొట్టమొదటి పార్టీ ఏర్పడిన రోజు నుంచి పార్టీలోనే నేను పనిచేస్తున్న వ్యక్తిగా వాళ్ళ అనౌన్స్మెంట్ నేను చూసేటప్పుడు కూడా అరే చక్కగా ఇంత ఇంత ఎక్స్పెక్టెడ్ ఎవరిని కూడా మొట్టమొదటి నుంచి పార్టీని నమ్ముకునే విశ్వాసంతో ఉన్న వ్యక్తుల్ని ఎక్కడా కూడా ఇచ్చేయలేదు. ఇప్పుడు ఇందాక మీరు అడిగారు సో ఎంపీ దగ్గర, సో అక్కడ ఆర్థిక పరిపుష్ట లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో డబ్బులు అడుగుతున్నారు, లేకపోతే డబ్బులు ఉన్న వాళ్ళకి సీట్లు ఇస్తారు. ఎక్కడ నా లిస్టు చూసి ఎవరైనా అనగలిగిన పరిస్థితి ఉందా? ఎంపీల లిస్టులో సో మోర్ దాన్ 50% వాళ్ళు అసలు వాళ్ళ పార్లమెంటు వాళ్ళ తెలుగుదేశం పార్టీ పెడుతున్న డబ్బుల విషయంలో లేకపోతే వాళ్ళు చేస్తున్న ప్రచారం విషయంలో వాళ్ళు ఏం చేస్తున్నారు, మా నాయకుడు ఇది ఇది చేశాడు కాబట్టి మాకు వస్తున్నట్లా, మా నాయకుడు 5,000 అయినా ఇస్తాడు మేము గెలిచిపోతాం.
అవును,
సో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చెప్పేది. కానీ ఇప్పుడు మా దగ్గర చూస్తే మీకోసం పనిచేసే వ్యక్తుల్ని నేను అభ్యర్థులుగా పెట్టాను, రోజు నిరంతరం మీతో ఉండే అభ్యర్థులు పెట్టాం. అంటే ఒక ఎస్సీ హాస్టల్లో ఉండి చదువుకున్న ఒక వ్యక్తిని ఎంపీ క్యాండిడేట్గా, ఒక వ్యక్తిని ఎమ్మెల్యే క్యాండిడేట్గా పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. సో పబ్లిక్ అనే దానికి ఏదో మనకి ఏదో ఏదో మాట్లాడుతుంటే మనకు కొన్ని ఛానల్స్ మనకు ఉన్నాయి కదా, మనం ఏం చెప్పినా ఇస్తున్నాయి అనుకున్నా కానీ చాలా ఎక్కువ అబ్జర్వేషన్ పెరిగిందండి వాటర్లో. సో నేనేం చేస్తున్నానో నా గురించి అబ్జర్వేషన్ వాటర్కి బాగా పెరిగింది, నాకు సంబంధించిన రైతులకి, అట్లాగే ఏ వర్గానికి ఆ వర్గం. సో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఏ వర్గం దగ్గరికి వెళ్ళినా సరే నాకే లాభం జరిగింది డెవలప్మెంటల్ విషయంలో. ఏ వర్గం దగ్గరికి వెళ్ళినా సరే నాకు అన్యాయం జరిగిందనేది లేకుండా ఒక వృద్ధులు, ఒక మహిళలు, లేకపోతే ఒక రైతులు, ఒక విద్యార్థులు, లేకపోతే ఎవరి దగ్గరికి వెళ్ళినా ఒక వెనుకబడిన వర్గాలండి. అలాగే ఇవాళ సీట్లు ఇచ్చేటప్పుడే సో మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్పయాత్ర చేసిన అనౌన్స్ చేసిన కార్యక్రమాలని తెలుగుదేశం పార్టీ వీటిని అమలు చేయడానికి అమెరికా బడ్జెట్ కావాలన్నారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల పడి వాటిని అమలు చేస్తామన్నారు. అంటే ఒక నాయకుడు దిశానిర్దేశం చేస్తే అనుచరుడు ఫాలో అవుతాడు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు దిశానిర్దేశం చేస్తే చంద్రబాబు నాయుడు ఫాలో అయ్యాడు. సో 40 ఏళ్ల అనుభవం అనేది అక్కడ స్మాష్ అయిపోయింది అనేది అర్థమవుతుంది. ఇప్పటికి మళ్ళీ గత 2 నెలల నుంచి వైసీపీకి మీకు పార్లమెంటు మెంబర్ అభ్యర్థులే లేరు, మీరు ఎట్లా పోటీ చేస్తారని ఛానల్స్లో ఎల్లో మీడియాలో చర్చ మొదలుపెట్టారు. మరి ఇప్పుడు Telugu Desam party Chandrababu Naidu sir sir please please పోటీ చేయమన్నా నేను పార్లమెంటుకు పోటీ చేయను దండం పెట్టేసిన పరిస్థితి. అంటే ఎమ్మెల్యే స్థాయి అభ్యర్థి కూడా కాని వ్యక్తుల్ని పార్లమెంటుకు పోటీ చేసుకునే పరిస్థితిలోకి తెలుగుదేశం పార్టీ వెళ్ళింది. ఒకే రోజు 25 మంది నిన్న ముహూర్తం కోసం నిన్న వాళ్ళని ముందు చేయటం జరిగిందండి. అందరికీ నమ్మకం ఉంటుంది. దాంట్లో ఆ నమ్మకాన్ని మేము ఓపెన్ చెప్పాము. నమ్మకం కూడా మేమేదో చాటుగా చెప్పి లేకపోతే మోసం చేసేది కాదు. ఆ ముహూర్తం ఒక ఆయన ఒక మంచి ముహూర్తంగా చేశామనేది. ఇవాళ మొత్తం వచ్చిన తర్వాత వాళ్ళు ఎక్కడ చూసినా సరే అసమ్మతికి అనే దానికి ఛాన్స్ లేకుండా బ్రహ్మాండంగా విద్యావంతుల్ని, సో రిటైర్డ్ పీపుల్ని, సో నిజంగా సమాజాన్ని సర్వీస్ చేయాలనుకున్న వాళ్ళని, ప్రత్యేక వెనుకబడి వర్గాల్ని, మైనారిటీల్ని, ఎస్సీల్ని ఎంత ప్రయారిటీగా తీసుకున్నారో, ఇంట్లో సీనియర్స్ని, సో ఇంట్లో మెంబర్స్ అనే పదం లేకుండా ఇంట్లోది కాకుండా చక్కగా తీసుకోవడం అనేది చాలా మంచిది. మేము జగన్మోహన్ రెడ్డి గారితో ఉండి నిజంగా పనిచేస్తున్నందుకు ఆ లిస్ట్ చూడగానే మాకు చాలా గర్వంగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజలైతే చాలా, ఆయన ప్రజా సంకల్ప యాత్ర అయిపోయిన నాటికే మహిళలు ఇప్పుడు 2014 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి బిడ్డ, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మా ఇంటి బిడ్డ అనేది మహిళల్లో వచ్చేసింది. సో ఇంటెలిజెన్సీ వాళ్ళు కూడా పాదయాత్ర అయిపోయేటప్పటికి శ్రీకాకుళం విజయనగరం జిల్లాలో వెళ్ళేటప్పటికి వాళ్ళు మేము ప్రభుత్వానికి చెప్పినా తీసుకోవట్లేదు, కానీ ఇవాళ మీరు 110 సీట్లు గెలవడానికి మీరు ఎవరితో మీ నాయకులతో పని లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మహిళలు పేద వర్గాలు ఆయన పంపిస్తాయి. కానీ ఇవాళ ప్రజలు 150 సీట్లు తెలుగుదేశం పార్టీని ఓడించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు మీరంతా సరిగా పనిచేసి నాయకుడు మీ నాయకుడు ఎలా పనిచేస్తున్నాడో అలా పనిచేసి తెలుగుదేశం పార్టీ చచ్చిపోతుంది. అంటే ఒక రాక్షస పాలన అందించిన తర్వాత ఒక చేతికి వచ్చిన అదృష్టాన్ని అదృష్టంగా తీసుకోకుండా ఎన్ని అమానుష కార్యక్రమాలండి, ఒక పేద వర్గాల మీద ఎంతమంది మీద కేసులు, తన్నులు తిన్న వ్యక్తి రక్తం కారుతూ పోలీస్ స్టేషన్కి వెళ్తే అతను అక్కడ కూర్చోబెట్టి ఎమ్మెల్యేకి ఫోన్ చేస్తే ఇదిగో మావాడు వస్తాడు ముందు కేసు బుక్ చేయమని, వాడు ఇస్త్రీకి బట్టలేసుకుని పోలీస్ స్టేషన్కి వస్తే వాడి ముందు ఆడి కంప్లైంట్ తీసుకుని నెత్తురుగాడినాటి మీద కేసులు పెట్టిన పరిస్థితి ఈ రాష్ట్రంలో. సో ఆ డెమోక్రసీకి ఎంత మనం చూసాం అనేక రోజులు రాక్షస పాలనలో సాగించుకోవచ్చు కొంతకాలం. హిట్లర్ లాంటి వాడికి కూడా ఎండింగ్ ఏం జరిగిందో ఈ రాష్ట్రంలో అనేక ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. సో వాటన్నిటికీ నిదర్శనం. చక్కగా మేమైతే తెలుగుదేశం పార్టీ గురించి చంద్రబాబు నాయుడు గారి గురించి పెద్దగా అసలు మాట్లాడాల్సిన అవసరం కూడా లేదండి. ఎందుకంటే ఘోరమైన వైఫల్యం అది. మా నాయకుడితో పోల్చాల్సిన నా 40 years industry అని చెప్పుకునే ఇండస్ట్రీ ఏమైపోతుందో తెలియని పరిస్థితి. చక్కగా మా నాయకుడు ఒక నిర్ణయంతో ఆలోచనతో సో అంతమందిని ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ప్రకటన కూడా ఎవరికి గౌరవం ఇవ్వాలో ఎక్కడ కూర్చుని మా అందరికీ కూడా ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇవ్వాల్సిన ఎవరు ఏ స్థానంలో వ్యవసాయ రంగం దగ్గర నాగిరెడ్డి ఉంటాడు, అంతేగాని వ్యాపార రంగం దగ్గర నాగిరెడ్డి ఎందుకుంటాడు? సో అట్లాగే వ్యాపార రంగం దగ్గర వ్యాపార వ్యక్తి ఉంటాడు, అలాగే బీసీ రంగం దగ్గర బీసీ వ్యక్తిగా జంగా కృష్ణమూర్తి గారు ఉంటాడు. అలాగే సీట్లు ప్రకటించేటప్పుడు కూడా చక్కగా వెనుకబడిన వర్గాలు మా ఓటు ఎస్సీ మైనారిటీస్ వాళ్ళ బీసీస్ టోటల్గా తెలుగుదేశం ఓటు వాస్తవంగా. కానీ ఈసారి తెలుగుదేశం పునాదులన్నీ బీసీలో కదిలిపోతున్నాయి. సో అసలు ఏమాత్రం కూడా అసలు చాలా చోట్ల డిపాజిట్లు రాని పరిస్థితి. చాలా సంతోషకరంగా సింగిల్ దీని మీద అనౌన్స్ చేసి ఎక్కడ కూడా అనౌన్స్ చేయడం ఎవరైనా చేయొచ్చు, పిచ్చాడు కూడా చేయొచ్చు, కానీ చక్కగా కూర్పు చాలా బాగుంది. ఇప్పుడు నాకు అనేక ఫోన్స్ వస్తున్నాయి మహిళల నుంచి, నెల్లూరు జిల్లా నుంచి ఇప్పుడే నేను ఫోన్ చేస్తుంటే ఫోన్ వచ్చింది. సో ఎంత బాగా చేశారు, అరే అసలు తిరుగులేదు. ఏమాత్రం కొద్దిగా అనుమానం ఉన్న వాళ్ళందరికీ కూడా ఇవాళ ఈ ప్రకటన చూడగానే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నాడు, సో ప్రభుత్వం YSRCP వచ్చేస్తుందనే ఆలోచన ప్రజల్లోకి వచ్చేస్తుంది.
40 ఏళ్ళ సీనియర్ నాయకుడు అంటారు, 40 ఏళ్ళ యువ నాయకుడికి ఎందుకు ఇంతలా భయపడి ఒక్కసారిగా కూడా అన్ని సీట్లను ప్రకటించలేకపోయే చంద్రబాబు నాయుడు ఏంది వైఫల్యం?
అంటే నాయకుడికి చిత్తశుద్ధి ఉంటే, ప్రజలతో సరైన అనుబంధం ఉంటే చేయగలుగుతారండి. జగన్మోహన్ రెడ్డి గారికి చిత్తశుద్ధి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ముఖ్యమంత్రి అవటానికి ఒకటే లక్ష్యంతో రాలా, తండ్రి చేసిన కార్యక్రమాలన్నీ తిరిగి ప్రజలకు అందాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి అవ్వాలని వచ్చాడు. అదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవటం కోసం ఏ కార్యక్రమమైనా చేస్తాడు. సో మామనే కాదు ఎవరైనా సరే. సో ఆ ఒక్క డిఫరెన్స్ దగ్గరే ఆయన 40 సంవత్సరాల అనుభవం అనేది ఇంకా ఏదో కొద్దిగా ఆ తన చుట్టూ తిరిగే భజన పరులో లేకపోతే ఎల్లో మీడియానో లేకపోతే అనుకోవచ్చు, కానీ ఘోరమైన వైఫల్యంలోకి అది ఆయన స్వయంకృతాపరాధం. సో తండ్రి కొడుకుల స్వయంకృతాపరాధం. అదే సమయంలో అపోజిషన్ పార్టీ తెలంగాణలో అపోజిషన్ పార్టీ అక్కడ అంత బలంగా లేదు, లేని దాన్ని చంద్రబాబు నాయుడు గారు వెళ్ళటం మూలంగా ఇంకా వాళ్ళకి వెళ్ళింది. కానీ మన రాష్ట్రంలో మొట్టమొదటి రోజు నుంచి ప్రజల కోసం చేసే పోరాటంలో జగన్మోహన్ రెడ్డి గారు నిరంతరం ప్రజలతో ఉంటూ మమ్మల్ని అందరినీ కూడా మమ్మల్ని తరుగుతూ మీరు ఎక్కడ ఏం చేయవసరంలా, నిరంతరం ప్రజలతో ఉండండి, వాళ్ళ సమస్యలు తెలుసుకోండి, వాళ్ళకి నిజంగా మీ సమస్యకి మేము ఉన్నామని అండ ఇవ్వండి, మాట ఇవ్వండి చాలు, అది చాలని చెప్పి తరిమి చేసిన దాంట్లోనే వాళ్ళ Ysrcp కి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, రాజశేఖర్ రెడ్డి గారు తండ్రికి తగ్గ తనయుడు అనే అనిపించుకునే ప్రజల్లోకి వచ్చిందండి.
బీసీలు కూడా చాలా పెద్దపీట వేసి 40కి పైగా స్థానాలు ఇవ్వడం అన్నది ఇప్పటివరకు ఎప్పుడు జరగని పరిస్థితి. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా చేస్తుంటారంటారు బీసీలు?
సరే, యాక్చువల్గా కూడా ఆయన ప్రజా సంకల్పయాత్రలో ఇవాళ వాస్తవమైన పరిస్థితులు తీసుకుంటే భూములు ఓసీల కింద ఉన్నప్పటికీ కూడా సాగు చేస్తుంది ఎక్కువగా బీసీలు. రాష్ట్ర విభజన తరువాత ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ రంగమే ప్రధానం, భూమిని వాళ్లే సాగు చేస్తున్నారు. ఆ తర్వాత చేనేత రంగం. సో చేనేత రంగం అంటే ఉద్యోగం కల్పించేది, బ్రతుకు తెరువు ఉన్న రంగాల్లో చేనేత రంగం మొత్తం బీసీలే ఉన్నారు. సో ఎక్కడైతే అట్లాగే గీత కార్మికులు, సో ఏ రంగం దగ్గర అయితే వాళ్ళు నిజమైన సమస్యల్లో ఉండారో వాళ్ళకి ఆయన ఇవాళ వాళ్ళు కాదు, ఆయన ప్రజా సంకల్ప యాత్రలోనే చెప్పడం జరుగుతుంది. సమస్యలో ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి నేను శాసనసభలోనో లేకపోతే శాసనమండలిలోనో కూర్చోబెడతాను, మీ సమస్యదారులకి మీరు ప్రతినిధిగా, ఎందుకంటే మీరు కష్టం తెలిసిన వ్యక్తి మాట్లాడేది వేరు, సో తెలియకుండా ఎవరో బయట నుంచి వచ్చే మాట అది వాళ్ళు క్లియర్ కట్గా కనపడుతుంది. ఒక బీసీలోనే కాదు, ఒక మైనారిటీస్, ఒక ఎస్సీస్, మైనారిటీస్కి వాళ్ళు అత్యధికంగా సీట్లు వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో ఎందుకంటే వాళ్ళు కూడా అదే పరిస్థితి. రాష్ట్రంలో మైనారిటీస్ కూడా ఇప్పటికీ ఇంత సుదీర్ఘ చరిత్ర తర్వాత కూడా ఒక రాజశేఖర రెడ్డి గారి పీరియడ్నే తలుచుకుంటున్నారు. ఆ తర్వాత వాళ్ళకి జరగాల్సిన రీతిలో జరగలేదు, అభివృద్ధి జరగలేదు అని ఏమి మనం అంటానికి కాదు, జరగాల్సిన రీతిలో జరగలేదు. ఈ 5 సంవత్సరాలు అయితే వాళ్ళందరి పరిస్థితులు ఘోరంగా ఉన్నాయి. అందుకని అందరినీ సమతుల్యంగా తీసుకుని పెట్టడంగా జరిగింది కాబట్టి అందరిలోనూ సంతోషం వ్యక్తం అవుతుంది.
నమస్తే బాబు, నమస్తే పాప, నమస్తే అక్కయ్య, నమస్తే చెల్లెమ్మ, నమస్తే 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 నమస్తే.
ఫ్యాను గుర్తుకే ఓటేద్దాం, మన YSRCPనే గెలిపిద్దాం.